హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ట్రక్ ఆయిలర్ కంపెనీ లేటెస్ట్ గా లాంచ్ చేసిన Euler turbo ev thousand. ఇది world's first one ton payload capacity కలిగిన ఎలక్ట్రిక్ మినీ ట్రక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ ట్రక్ అయితే మనకి five lakh ninety nine thousand ex showroom నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీంట్లో త్రీ వేరియంట్స్ అయితే ఉంటాయి. ఈ ట్రక్ లో మనకి fifteen point five kilo watt hour నుంచి nineteen point two kilo watt hour వరకు త్రీ బ్యాటరీ ప్యాక్ ఆప్షన్స్ అయితే వస్తాయి. కానీ పేలోడ్ మాత్రం మూడింటికి థౌసండ్ కేజీయే. ఈ వెహికల్ ఫుల్ చార్జ్ తో I D C range two hundred kilometers అయితే వస్తుందండి. దీంట్లో అప్పుడు ఫాస్ట్ ఛార్జింగ్ అని ఒక వేరియంట్ ఉంటుంది. కేవలం పదిహేను నిమిషాలు ఫాస్ట్ చార్జ్ చేస్తే యాభై కిలోమీటర్లు వెళ్తుంది. దీనివల్ల సిటీ లోపలే కాదండి, సిటీ బయట కూడా మీరు ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ చేయొచ్చు. దీంట్లో యూజ్ చేసిన battery water proof, dust proof కలిగిన ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే వస్తుంది. అండ్ ఈ వెహికల్ మనకి one feet water wading capacity ఉంటుంది. మంచి గ్రేడబిలిటీతో ఎలాంటి కొండైనా ఈజీగా ఎక్కేస్తుంది. అంతేకాదండి, హిల్ హోల్డ్ ఫీచర్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ మనం మొబైల్ తో కనెక్ట్ చేసామంటే geo fencing, live tracking, service book చేసుకోవచ్చు, రోడ్ సైడ్ అసిస్టెన్సీ పొందొచ్చు. అలాగే ఇండస్ట్రీ ఫస్ట్ డిజిటల్ లాక్ అయితే ఉందండి దీనికి. మన మొబైల్ ఫోన్ తోనే ఈ ట్రక్ ని పవర్ ఆన్ అండ్ ఆఫ్ అయితే చేయొచ్చు. Euler turbo ev thousand తో మనం గ్యాస్ సిలిండర్స్, వాటర్ క్యాన్స్, పాల క్యాన్లు, ఈ కామర్స్ కార్గో లాంటి చాలా వ్యాపారాలు చేయొచ్చు. ఎందుకంటే ఈ ట్రక్ తో మనం ఒక కిలోమీటర్ ప్రయాణం చేయడానికి ఒక్క రూపాయి మాత్రమే ఖర్చు అవుతుంది. ఆరు లక్షల బడ్జెట్ లో ఇన్ని ఫీచర్స్ కలిగిన ఒక ఎలక్ట్రిక్ కమర్షియల్ ట్రక్ అంటే ఖచ్చితంగా ఒక లుక్ వేయాల్సిందే. అందుకే మీ నియరెస్ట్ ఆయిలర్ మోటార్ షోరూమ్ అయితే విజిట్ చేయండి. ఆరు లక్షల బడ్జెట్ లో వస్తున్న ఈ ట్రక్ తీసుకొని కమాయి జాదా ఖర్చా కమ్, బిజినెస్ చలేగా టన్ టన్ అనే స్లోగన్ తో Euler turbo ev thousand అయితే ఈ రోజే మీ సొంతం చేసుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.